ఓం నమస్తే. Venkata Chaganti ఆచార్యులకి ప్రణామాలు. సార్, నా పేరు సుబ్రహ్మణ్య సాకేత్ నాథ్. సార్, నాకు ఒక సందేహం వచ్చింది. అదేంటంటే, ఫీవర్ వచ్చినప్పుడు ప్రాణాయామం చేయొచ్చా? అలాగే ఉదయాన్నే 4 గంటలకే లేచి ఇప్పుడు constipation ఉన్నవాళ్ళు ప్రాణాయామం చేయొచ్చా? కొన్ని రోజులుగా ఆ బాధతో అనుభవిస్తున్న వాళ్ళు ప్రాణాయామం చేస్తూ ఆ రోగాన్ని నివారించుకోవచ్చా? ఇది నా ప్రశ్న ఆచార్య. దీనికి సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను.
ఓం నమస్తే. నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Saket Subrahmanyam గారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. సాకేత్ సుబ్రహ్మణ్యము యువకుడు. సో అతను కొంత ప్రాణాయామము అండ్ ఆసనాలు చేద్దాం అనుకుంటున్నాడు. సో కొంతమందికి constipation ఉంటే పాపం వాళ్ళు చేయొచ్చా లేదా అని అడుగుతున్నాడు. అలానే ఫీవర్ వస్తే వాళ్ళు చేయొచ్చా లేదా? సింపుల్ సమాధానం, ఫీవర్ వచ్చినప్పుడు చేయొచ్చు, కానీ ఆసనం ఏం వేయాలి, ప్రాణాయామం ఏం చేయాలో చెప్తా వినండి. ఫీవర్ వచ్చినప్పుడు హాయిగా సోఫాలో చతికిలబడి మంచి టీవీ ప్రోగ్రాం పెట్టుకొని మానసికంగా ఆనందం పొందే హాస్య సన్నివేశాలను చూసుకుంటూ మనసును రంజింపచేయండి. అలానే డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వేసుకోండి. ఇది చెయ్యాలి తప్పితే ప్రాణాయామం చేయకూడదు, ఆసనాలు వేయకూడదు. ఒకే ఒక ఆసనం, సోఫాలో చారగిలబట్టం, ఎంజాయ్. ఫీవర్ వచ్చింది అంటేనే రెస్ట్ తీసుకొని అయినా అని బాడీ చెప్తాం. సో రెస్ట్ తీసుకోవాలి తప్పదు, కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి. డాక్టర్ అడ్వైజ్ని తూచా తప్పకుండా ఫాలో అవ్వాలి. సో అది ఫీవర్ వచ్చినప్పుడు. ఇక ఫీవర్ లేదు, మంచి ఆరోగ్యంగానే ఉన్నాడు, కానీ constipation ఉంది ఒక అతనికి, అప్పుడు ఏం చేయాలి అతను? కాన్స్టిపేషన్కి ఆసనాలు వేయాలి, ప్రాణాయామం తర్వాత చేసుకోవాలి. ప్రాణాయామము మనస్సుని శుద్ధి చేస్తుంది, శరీరాన్ని గట్టి చేస్తుంది. సో మనసును శుద్ధి చేయటం అంటే ఏంటంటే, ఎలా అయితే బంగారాన్ని అగ్నిలో వేల్చితే కనుక అది దానిలో ఉన్న చెడు పోయి మలం పోయి ప్యూర్ గోల్డ్ బయటకు వస్తుంది, అట్లా మనసు కూడా చెడు పోయి మంచిగా తయారవుతుంది. సో ఎప్పుడు కూడా అందరూ రికమెండ్ చేసింది, అందులో స్వామి వివేకానంద ఒక రికమెండేషన్ ఇచ్చాడు.
మొట్టమొదట ఆసనాలు వేయండి, తర్వాతనే ప్రాణాయామం చేయండి. ఆసనాలు అయిపోయినాయి అనుకున్న తర్వాత ప్రాణాయామం మొదలు పెట్టాలని చెప్పాడు ఆయన. దాన్ని ఆయుర్వేదం కూడా అదే చెప్తుంది. సో ఆ విధంగా చేసుకోండి మీరు. రైట్. ఇంకోటి ఏంటంటే మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ఈ ఆసనాలు వేయాలి, ఆ తర్వాత ప్రాణాయామం చేయాలి. ఓకే, ఇదంతా బాగానే ఉంది. ఒకవేళ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఇది ప్రశ్న. సో దానికి ఏంటంటే ఆన్సరు, ఒక ఆసనం నేను చూపిస్తాను. ఇది నేను చాలామందికి అడ్వైజ్ ఇచ్చాను, వాళ్ళు చాలా బాగా పనిచేసిందని చెప్పారు కాన్స్టిపేషన్కి. సో మీరు కూడా ఇది చేయండి. ఎవరికైతే ఉంటుందో కాన్స్టిపేషను వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వచ్చు. నేను చూపిస్తాను ఇప్పుడు. దీన్ని సర్పాసనము అంటారు. ఇక్కడ ఉంది ఈ పిక్చర్లో. ఈ మనిషి బోర్లా పడుకుని ఉన్నాడు. పడుకొని ఏం చేశాడో చెప్తాం అసలు. In order to make young girls and boys active and energetic, yoga has much to offer. A serpent speed and stimulus for running is well known. Sarpasan provides us with similar effects. All the organs of the abdomen are nicely massaged. It relieves constipation and whets our appetite. అంటే మన కాన్స్టిపేషన్ రిలీవ్ చేస్తుంది, ప్లస్ అపిటైట్ని మంచిగా చేస్తుంది. Its main effect is felt on our thighs and lungs. As both of our arms are stretched backwards, our chest expands and shoulders become strong. Excess fat is reduced and the body becomes supple and well proportioned. ఇది దాని యొక్క బెనిఫిట్స్ చెప్తున్నాడు. టెక్నిక్ ఏంటో చెప్తాడు. అది ఆ టెక్నిక్ ఏంటో చూద్దాం ఇప్పుడు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ ఎలా చేయాలని స్పష్టంగా నేను చెప్తాను. ఇది lie down on the abdomen అంటే బోర్లా పడుకోండి. Place the hands on the back with fingers interlocked. చక్కగా వేళ్ళు ఒకదాన్ని ఒకటి ఇట్లా పట్టేసుకోవాలి. Stretch the heels and toes together without bending the knees. So కాళ్ళని ఇట్లా లేపాలి, లేపి స్ట్రెచ్ చేయాలి బాగా. సో కానీ అబ్డామిన్ మీద ఉండాలి మీరు ఎంతసేపు. సో అలా ఉండి stretch the heels and toes together without bending the knees and inhaling raise the body. గాలి పీల్చుకొని మొత్తం ఛాతీలు నింపుకొని గాలి ఆపేసేయాలి. ఇట్లా నింపుకుంటూ తల కూడా ఎత్తాలన్నమాట. సో తల ఎత్తినప్పుడు చేతులు లాగాలి వెనక్కి, లాగినప్పుడు మీకు తల లేస్తుంది అనమాట. సో మీ బాడీ ఇలా ఉన్నది కాస్త ఇటు ఇటు బ్యాక్ రెండు లేచి మధ్యలో పొట్ట మాత్రమే నేలకు తగిలి ఉండాలన్నమాట. సో చేతుల్ని వెనక్కి లాగాలి. అట్లా ఇంటర్లాక్ చేశారు కదా, ఆ చేతుల్ని వెనక్కి లాగాలి. లాగుతూ తల ఇట్లా లేపుకుంటూ రావాలి. కానీ లేపుకుంటూ వచ్చినప్పుడు గాలి పీల్చుకోవాలి కంప్లీట్గా, పీల్చుకొని అక్కడ ఆపాలి. సో కాళ్ళు కూడా అలానే స్ట్రెచ్ చేస్తూ వెనక్కి అలా లేపాలి.
So only the abdomen should touch the ground. Now start rolling on the ground towards the left and right side of the body as long as the breath is withheld. గాలి అలా బిగపట్టుకొని మీరేం చేయాలి? ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా మళ్ళీ ఇట్లా, అంటే లెఫ్ట్ అండ్ రైట్ దాన్ని పొట్ట మీద ఇట్లా ఇట్లా అంటూ ఉండాలి అనమాట. సో అట్లా సైడ్కి ఇట్లా రైట్ సైడ్కి అలా మళ్ళీ ఇట్లా లెఫ్ట్ సైడ్ అట్లా చేస్తూ ఉండాలన్నమాట. సో ఎంతసేపు చేయగలుగుతారు? ఊపిరి బిగబట్టినంతసేపు చేసుకోవచ్చు మీరు. అయితే తర్వాత ఏం చేయాలి? If need of taking a breath felt, it may be taken on either side, not after while coming on the belly. So మీరు ఇట్లున్నారు, ఇట్లా ఉండి మీరు మీకు ఇట్లా చేస్తున్నారు. ఆ సమయంలో మీరు బ్రీతింగ్ చేయాలనుకున్నారు అనుకోండి, ఒక సైడ్కి వచ్చి అక్కడ బ్రీతింగ్ చేసుకొని, అంటే వదిలేసి గాలి మళ్ళీ పీల్చుకొని మళ్ళీ మొదలు పెట్టచ్చు ఇట్లా. అట్లా మీకు ఎంత ఓపిక ఉంటే అంత చేయొచ్చు. లేదు ఓపిక లేదు, మీరు ఆ బ్రెత్ అంతకంటే ఆపలేరు, వచ్చేసారు, వచ్చేసి మామూలుగా బ్యాక్ వచ్చేసేయండి. So it may be taken on either side and not while coming to the belly. Okay, return slowly to the starting position. Take rest in Sithilasana on the left side. Okay, the most important thing to be noted here is that while raising the legs, the knees should not bend, and while rolling left and right, if it is necessary to take a breath, do it while coming on either side. అంతేకాని మధ్యలో ఉన్నప్పుడు గాలి పీల్చుకోవడం వదలడం చేయకూడదు. Since the body in this posture is in brisk motion, it is not possible to concentrate on mind on any point. Hence the point of concentration is not given. జనరల్గా ఆసనాల్లో పాయింట్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఇక్కడ ఇవ్వలేదు. సరే, ఇదంతా బాగానే ఉందండి, బాగుంది, మీరు చెప్పారు బాగానే ఉంది. మరి శిథిలాసనం ఏంటి దీని తర్వాత? అంటే ఇది అయిపోయింది నాకు చేసేసానప్పుడు శిథిలాసనం ఏంటి అన్నది ఇంపార్టెంట్, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది శిథిలాసనం. ఈ లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు ఇదన్నమాట. అంటే ఏంటంటే ఇది మీకు లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ భాగం, అంటే ఇతను చూపిస్తున్నది రైట్ భాగం, కానీ లెఫ్ట్ భాగంలోకి ఎట్లా అంటే ఈ కాలు ఉంది కదా, ఈ కాలు మడిచి అరికాలు వచ్చి ఇంకో కాలు మోకాలుకి తగలాలి. అలా 90 డిగ్రీస్ అట్లా బెండ్ చేయాలి. అలానే ఈ చెయ్యి కూడా అట్లానే 90 డిగ్రీస్లో బెండ్ చేయాలి. ఇంకో చెయ్యి సాఫ్గా స్ట్రైట్ పెట్టాలి, ఈ కాలు పెట్టినట్టే అది పెట్టాలి. పెట్టి అలా మీరు మొత్తం భుజాలను కూడా ఇట్లా వదిలేసేయాలి, సో that నేలకు తగిలేటట్టుగా. ఎక్కడ ఏ పాయింట్ దగ్గర స్ట్రెస్ తీసుకోకూడదు, అలా ఫ్రీగా అట్లా వదిలేసి అలా కాసేపు ఉండి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అదే దాన్ని రైట్ సైడ్కి మరల్చాలి. సో అది సరిపోతుంది అన్నమాట. So stretch the right arm and right leg, four fingers to the right most right foot, కాదు, four fingers of the right foot should also be straight. Now fold the left foot 90 degrees, being the heel of the bring the heel of the left foot in close touch with the right knee. ఇందాక చెప్పినట్టుగా అట్లా అనమాట. Left hand palm may be placed in front of the face, equidistance to the upper arm. Both shoulders should be so much relaxed as to enable the lungs to touch the ground. Breathing normally, stay on this posture for some time and repeat the same process from the other side also. Point of concentration, inhaling and exhaling of breath. ఎక్కడైతే గాలి పీలుస్తున్నా అక్కడ ఫోకస్ చేయమంటుంది. All asanas relating to abdomen must be followed by Sithil asan from the either side. ఇదనమాట. సో మనము శిథిలాసనం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఏంటంటే మీరు ఇలా పడుకున్నప్పుడు దానికి మీకు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ అన్నాడు కాబట్టి మీరు ఏం చేస్తారంటే లెఫ్ట్ లెగ్ని మడిచి రైట్ కాలుకి తగిలేటట్టు పెట్టుకొని ఇంకో చెయ్యి ఇట్లా ఫ్లాట్గా ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి స్ట్రైట్గా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని ఆ కుడివైపుది రెండు స్ట్రైట్గా పెట్టుకోవాలి. తర్వాత అట్లానే కాసేపు ఉండిన తర్వాత మళ్ళీ మార్చుకోండి. మార్చుకొని ఇటు సైడ్కి పెట్టుకొని రైట్ సైడ్ చేయి ఇట్లా పెట్టుకొని రైట్ సైడ్ కాల్ని బెండ్ చేసి లెఫ్ట్ సైడ్ చేతులు కాళ్ళు స్ట్రైట్గా పెట్టుకుంటే అప్పుడు మీకు అది శీతలాసనం. అట్లా రైట్ లెఫ్ట్ రెండు చేయండి. చేసిన తర్వాత మెల్లగా లేవచ్చు. ఓకేనా? సో లేచేటప్పుడు కూడా ఇట్లా లేవకూడదు, మీరు ఒక సైడ్కి తిరిగి లేవ. సో అది మోస్ట్. ఇది చేస్తే కనుక కాన్స్టిపేషన్ తప్పకుండా తగ్గుతుంది. చాలా మందికి తగ్గగా నేను చూసాను. So there is no problem. కాకపోతే ఇది ఒక్కరోజు చేస్తే పోదు, రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. పొద్దున్న లేవంగానే టాయిలెట్ కాలేదు, don't worry about it, ఫుల్గా స్నానం చేసేయండి, వెళ్ళిపోండి. ఈ శీతలాసనం కూడా చేసేయండి, I mean సర్పాసనం చేసి శీతలాసనం వేసేసి అయిపోయింది. కానీ దీనికి రెండింటికంటే ముందర తప్పకుండా చేయవలసింది ఏంటంటే సూర్య నమస్కారం అవి చేయాలి. అది చేసిన తర్వాతే ఏదైనా చేయాలి. ఏ ఆసనం వేయాలనుకున్నా ఫస్ట్ సూర్య నమస్కారాలు చేసిన తర్వాత చేయాలి. ఓకే, అయితే అందరూ సూర్య నమస్కారం చేయడానికి ఉండదు, కొంతమందికి అది it's not feasible, చేయకూడదని ఉంటుంది. అది వాళ్ళని వదిలేద్దాం. యువకులు మీరంతా చేసేసుకోవచ్చు హ్యాపీగా. సో ఇది చేయండి. చేసిన తర్వాత కొంతకాలానికి మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం పోతుంది. ఎస్, స్టమక్ మీద అట్లా రోల్ అయితే మంచి మసాజ్ జరిగి పేగుల్లో ఉన్న మలం అంతా బయటికి వెళ్ళిపోవాల్సింది. ఇది ఎప్పుడు వెంటనే వెళ్ళిపోదు. అది శిథిలాసనం, అది సర్పాసనం. అలా వేస్తూ వేస్తున్నప్పుడు కొన్ని రోజుల్లో పేగుల్లో కదలికొచ్చి చక్కటి జ్యూసెస్ ప్రొడ్యూస్ అయ్యి అరిగి చక్కగా కాన్స్టిపేషన్ అవుతుంది, I mean motion అయిపోతుంది. సో ఇది కొన్ని రోజులు అయితే అది రోజు చేసుకుంటూ పోతే అయిపోతుంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఇదంతా అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మీకు ఎప్పుడైతే ఊపిరి కరెక్ట్ కంట్రోల్లోకి వస్తుందో అప్పుడు ప్రాణాయామం మొదలు పెట్టచ్చు. సో ప్రాణాయామము మీకు విరోచనం కాలేదు, don't worry about it, దానికి సంబంధం లేదు, చక్కగా చేసుకోండి. కానీ అయితే మంచిది అని చెప్తా ఉన్నాం. అప్పుడు ఏం చేస్తారంటే తక్కువ ప్రాణాయామం చేయండి, ఎక్కువసేపు చేయండి.
Okay, so that simple story. So ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే ఏదో ఒక రోజున మీకు అన్ని ప్రాబ్లమ్స్ కుదిరిపోతాయి అన్నమాట. తీరిపోయి చక్కగా సెట్ అవుతుంది. ఏది ఎక్కువ స్ట్రెయిన్ చేయకూడదు, లైట్గా చేసుకోవాలి, చేతనైనంత చేసుకోవాలి. అలా మొదలు పెట్టుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డెవలప్ చేయాలి. అలా చేసుకుంటూ వెళ్తే అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. ఎస్, ప్రతి ప్రాబ్లంకి శరీరంలో మనం చక్కగా ఇవి చేసుకుని చేసుకోవచ్చు. ఇది నేను ఇప్పుడు మీకు చూపించింది కూడా ఒక ఆయన ఎవరు మంచిగా ఈ పుస్తకం రాశారు. నాకు అందులో నా దగ్గర ఉంది పుస్తకం, ఇక్కడ ఉంది. యా, సో ఆ పుస్తకంలో ఉంచి చేసి చూపించాను మీకు. అది వండర్ఫుల్ పుస్తకం. అది పాపం ఆయన చక్కగా సిటీ సిటీ తిరిగి అందరికీ చెప్తూ వచ్చాడు. ఇది ఏదో 30 ఏళ్ల క్రితం 40 ఏళ్ల క్రితం ఆ పుస్తకం నా దగ్గర. సో అది అప్పుడు నేను ఎగురుడు దూకుడు అసలు మనిషిన ఒక్క చోట నుంచుంటానా, కోతి నయం. సో అంత విపరీతం వేగంగా ఉండేటండి. సో ప్రతిదీ వేగం అంటే అతి వేగం అన్నమాట ప్రతిదీ. సో అలా చాలా చలాకీగా ఉండేవాడిని కాబట్టి అది మనకు అవసరం రాలేదు. ఎందుకంటే నేను పొద్దున్నే రన్నింగ్స్ అవన్నీ రన్నింగ్ చేసేవాడిని, ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేసేవాడిని, అలాంటివన్నీ చేసుకొని యాక్టివ్గా ఉండేవాడిని. అందులో మందు అలవాటు లేదా, సిగరెట్ అలవాటు లేదా, ఎటువంటి దురలవాటు లేదా. సో ఇంకేముంటుంది బాడీకి? ఇక బాడీ వైబ్రేషన్ అనమాట. ఇక ఎగురుడు దూకుడు, ఇక అడవులమ్మడ పోవటం, వాకింగులు, ఇక స్ట్రెచ్చింగులు, ఇక అసలు మామూలు కాదు అది. సో అలా చేస్తుండేవాడు. సో యువకులు అన్న వాళ్ళు మీరు చక్కగా బాడీని ఇట్లా ఉక్కు కవచంలాగా మార్చుకోవాలి. Yes, that's the age. Sake Subrahmanyam, చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నీ స్నేహితుల కోసం, నీ కోసం బ్రహ్మాండంగా పనికొస్తుంది. కానీ ఎవరికైనా అడ్వైజ్ ఇచ్చే ముందు ఫస్ట్ మనం చేయాలి. చేసుకొని ఎస్ ఇది సెట్ అవుతుంది కదా అనుకున్నప్పుడు మిగతా వాళ్ళకి, నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు చేస్తే చేయండి, అతని ఈ ఆసనాలన్నీ నేను వేసేసానండి. ఎస్, వేసాను, నేర్చుకున్నాను కూడా, చేసుకొని ఎలా చేయాలో నేర్చుకున్నా. ఎప్పుడైనా అవసరమైనప్పుడు నేను వేసేస్తూ ఉంటాను. సో ఇదండి. సో ప్రాణాయామం చేయొచ్చు, కాకపోతే తక్కువ చేసుకోండి. ఓకే, constipation ఉంటే మీకు రావట్లేదు, విరోచనం అవ్వలేదు పొద్దున్నే. ఇంకోటి ఏంటంటే పొద్దున్నే 4 o'clock లేవమని ఎవ్వరు చెప్పట్లేదు ఇక్కడ, ఎవ్వరు చేయకూడదు అట్లా. లేవాల్సింది ఏంటంటే రాత్రి ఒక 6 గంటలు 7 గంటలు మినిమం నిద్ర యువకులకు కావాలి. సో 9ంటికి పడుకుంటే 4ంటికి లేవు. సో మీరు అట్లా లేట్ అవ్వకుండా చూసుకోండి. 9ంటికి పడుకోవాలంటే ఏంటి, కనీసం 2-3 గంటల ముందర మీరు భోజనం చేసేసి ఉండాలి. సో చేసేసి ఉండాలి, ఆ తర్వాత నడవాలి, ఒక 20 నిమిషాలు భోజనం తర్వాత 20 నిమిషాలు నడవాలి. ఎప్పుడు రాత్రి భోజనం తర్వాత 20 నిమిషాలు నడిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది బాడీ. ఎస్, షుగర్స్ ఉన్న వాళ్ళు కూడా షుగర్ తగ్గుతుంది. సో there four ఇది ఇవన్నీ మీరు అవలంబించండి. సో చేసుకుని రాత్రి 9 10కు పడుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఇలా చేసుకొని బాడీని పొద్దున్నే లేచి, పొద్దున్నే ఇంటికి లేవాలంటే సూర్యోదయం చూడండి మీ లొకేషన్లో, దానికంటే గంటన్నర నుంచి 2 గంటల మధ్యలో లేవచ్చు. సో అలా లేచి కార్యక్రమాలు ముగించుకొని మీరు ఈ పనులన్నీ చేసుకోవచ్చు. So this is the best policy అనమాట. అంతేకా 4ంటికి లేవాలి, 4ంటికి లేవాలి, 4ంటికి కుదిరితే లేవండి. ఓకే, సో కుదరకపోతే కొద్దిగా లేట్ అవుతుంది, 5 అవుతుంది, ఏమవుతుంది, ఏం కాదు. ఫస్ట్ చెయ్యాలన్న పట్టుదల ఉండాలి మనిషికి, చేసుకుంటూ పోండి. మీరు మీ రొటీన్ అంతా మీరు స్ట్రెచ్ చేయాలి. ఈ రోజుల్లో ఏంటంటే టీవీలు గోల గత్తర గత్తర ఉందంతా. సో దాంతో ఏమవుతుంది, మీరు టీవీ చూస్తూ, మీరు మూవీ చూస్తూ, లేదా ఏ చూస్తూ రోజు పోస్ట్పోన్ చేస్తారు. మీ శరీరాన్ని మీరు ఉక్కు కవచంలాగా మార్చదలుచుకుంటే మీ మీద ఫోకస్ చేయండి. టీవీల్లో ఉన్న హీరోల మీద కాదు, సినిమాల్లో ఉన్న హీరోల మీద కాదు, ప్రపంచంలో ఎవరి మీద కాదు, మీ మీద మీరు ఫోకస్ చేసుకోవాలి. That's it. చేసుకుంటే మీరు అవుతారు అనిపిస్తుంది. ఒక రోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, మూడో రోజు పడుకుంటాం. పడుకోండి, నాలుగో రోజు మళ్ళీ చేయడం మొదలు పెట్టండి, వదలబాకండి. చేసుకుంటూ మీరు శరీరాన్ని గట్టిగా చేసుకోండి, తప్పకుండా బ్రహ్మాండంగా అవుతుంది. ఓకేనా? సో మీలాంటి ప్రశ్నే ఇంకొకటి రామస్వామి గారు తీసుకొచ్చారు. సో ఆ ప్రశ్న కూడా జవాబు చెప్పేసుకుంది.
ఓం Venkata Chaganti గారికి నా నమస్కారములు. నా పేరు బి రామస్వామి, గిరిశాల, గంజం, ఒరిస్సా. మనసు, బుద్ధి, ఆత్మశుద్ధి కోసం బ్రహ్మ ముహూర్తం, సంధ్యావందనము, యోగా, ప్రాణాయామం చేయాలని మీరు కొన్ని వీడియోలు చెప్పారు. కానీ మాలాంటి ఎందరో శారీరక శ్రమ చేసేవారు ఉన్నారు. అలాంటి వారికి మీరు చెప్పే విధానాలు అనుకూలంగా ఉండకపోవచ్చును. దినమంతా శారీరక శ్రమ చేసి శరీర నొప్పులతో బాగా అలసిపోయి రాత్రి పడుకుంటే ఉదయం ఎవరైనా లేపే వరకు లేచే పరిస్థితి మాది. మాలాంటి వారు మనసు, బుద్ధి, ఆత్మశుద్ధి చేయలేకపోవచ్చు. కాబట్టి నా సమస్య ఏంటంటే, దినమంతా కష్టపడి శరీర నొప్పులతో బాధపడి శరీరం దృఢం కోసము, శరీరం శుద్ధి కోసము వేదములు ఏమైనా చిట్కాలుంటే మాకు తెలియజేయగలరని ఆశిస్తూ ఉన్నాము. ఓం నమస్కారం.
రామస్వామి గారి ప్రశ్న విన్నారు కదండి, కొద్దిగా నాయిస్ అది ఎక్కువ వచ్చింది దానిలో. సో బట్ స్టిల్ ఆయన ప్రశ్న అయితే నాకు అర్థమైంది. ఆయన కష్టజీవి, వ్యవసాయం చేసుకుంటాం, పొద్దున్న నుంచి సాయంకాలం దాకా పని చేస్తాం, ఒళ్ళు బడలికి ఉంటుంది, వచ్చి పడుకున్నామంటే ఢామ్. ఇక పొద్దున్నే లేచి మళ్ళీ ఆ ప్రాణాయామం చేయటం అవన్నీ కూడా మాకు కష్టం కదా, ఎలా శుద్ధి చేసుకోవాలి, మనసును ఎట్లా శుద్ధి చేసుకోవాలి, తర్వాత బుద్ధిని ఎట్లా శుద్ధి చేసుకోవాలి, ఆత్మను ఎట్లా శుద్ధి చేసుకోవాలి, శరీరాన్ని ఎట్లా శుద్ధి చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన అడుగుతున్నారు.
అవునండి రామస్వామి గారు, పాపం మీరు కష్టజీవులు, కష్టపడి పనిచేస్తున్నప్పుడు మీకు నిద్ర బాగా పడుతుంది, ఉదయం లేవటం కూడా కష్టం అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఎస్ డెఫినెట్గా. మరి వేదంలో మా లాంటి వాళ్ళ కోసం ఏమైనా చెప్పారా ఎలా శుద్ధి చేసుకోవాలి అని? రామస్వామి గారు, ఒకటైతే డెఫినెట్ అండి, మనం శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి అంటే కనుక ఆహారాన్ని నియమబద్ధం చేసుకోవాలి. ఆహారం. సో మనం ఏం భోజనం చేస్తున్నాము, ఎలా తింటున్నాము, ఇష్టం వచ్చినట్టు తింటున్నామా, సో ఇవన్నీ గమనించుకోవాలన్నమాట. సో అలా ఆ ఆహారంతో శరీరాన్ని శుద్ధి చేసుకోవచ్చు. ఆహారం, మంచి ఆహారం తీసుకొని, మంచి పానీయం తీసుకొని శరీరాన్ని శుద్ధి చేసుకోవచ్చు. Yes, that is possible. అది మీరు కష్టజీవులైనా, కంప్యూటర్ మీద కూర్చొని పనిచేసేవాడికైనా ఏదైనా సరే ఆహారం మంచిది తీసుకోవాలి. ఆ ఆహారాన్ని శుద్ధిగా తీసుకోవాలి. చప్పబడిపోయినవి, బాగా చల్లబడిపోయినవి, బ్యాక్టీరియా చేరినవి తినకూడదు. కుళ్ళిన పదార్థాలు తినకూడదు. ఎట్టి పరిస్థితులు తినకూడదు. మీలాంటి వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే అరటిపండు. అరటిపండు తీసుకుంటే మీ శరీరం శుద్ధి అవుతుంది. కానీ అరటిపండు మీకు పడుతుందో లేదో చూడండి, ఎందుకంటే కొంతమంది పడట్లేదు ఈ మధ్య. అంటే అరటిపళ్ళు వాళ్ళు కెమికల్స్ ఏవో చల్లితే కనుక కష్టం. అలా కాకుండా న్యాచురల్గా మగ్గబెట్టిన అరటిపళ్ళు ఉంటే తినండి. అది తినేస్తే మీకు అందులో కొద్దిగా పండిన పండు తింటే కనుక మీకు చాలా మంచిది. అది మీకు శరీరం శుద్ధి బాగా చేస్తుంది. సో అరటి పండు మంచిగా తినండి, అది ముఖ్యంగా, ఎందుకంటే అది మంచి ఫుడ్ అండ్ అవైలబుల్ కూడా ఇండియాలో బాగా ఎక్కువగా దొరుకుతుంది. సో సరే, ఒకరోజు దొరకకపోతే తినకండి, ఏమవుతుంది. సో అది అలానే మీరు ఏ పండు తినాలనుకున్నా మంచి మంచి పళ్ళు తింటే కనుక శరీరం శుద్ధి అవుతుంది, ఫర్ షూర్. సో మంచి పళ్ళు తినండి, మంచి ఆహారం తీసుకోండి, వెజిటేరియన్ ఫుడ్ తినండి, నాన్ వెజ్ అస్సలు తినండి. నేను శరీర శ్రమ చేస్తున్నాను, బ్రహ్మాండంగా కష్టపడిపోతున్నాను, కండలు గిండలు అన్నీ కావాలి, లేకపోతే కష్టము, నేను నాన్ వెజ్ తింటాను అప్పుడే అవుతుందంటే అది ఉత్తి అబద్ధం అండి. వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేసేస్తారు, చాలా బ్రహ్మాండంగా చేస్తారు, డౌటే లేదు. ఓకేనా? సో దేర్ఫోర్ మీరు అదేమి మీరు శంకించకండి. కాకపోతే బరువులు ఎత్తడం అవన్నీ కూడా వాటికి కావాల్సినవి కొద్దిగా బాగా కండ కావాలి. సో మాంసం మాంసేన వృద్ధతి అని, అంటే మాంసం తింటే మాంసమే వృద్ధి చెందుతుంది బాడీలో. సో అదనమాట. సో అందుకని వాళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు బ్రహ్మాండంగా. ఇక్కడ అమెరికాలో అయితే వాళ్ళు మంచి 6 ఫీట్ ఉంటారు, బ్రహ్మాండం లావు శరీరం ఉండి వాళ్ళు ఏదన్నా ఒక వస్తువుని అవలీలగా ఎత్తేస్తారు. అయితే మాంసం తిన్న వాళ్ళలో ఇక్కడ ఉన్న వాళ్ళు పొట్టిగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
సో బలం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మాంసం తింటూ కూడా. ఇది శరీర తత్వాన్ని బట్టి. అలానే శాకాహారులు కూడా 6 ఫీట్ ఉన్నవాళ్ళు, అంతకంటే ఎక్కువ ఉన్నవాళ్ళని చాలామందిని చూశాను. సో దేర్ఫోర్ క్వశ్చన్స్ లేవు. సో మీరు చక్కగా పాలు అవి తీసుకొని, పాలు తీసుకోమన్నాం కదా అని లోటాలు లోటాలు తాగే అక్కర్లేదు. అరకప్పు పాలు దొరికినా తీసుకోండి. అది రాత్రిపూట పడుకునే ముందర, అంటే పడుకునే ముందర అంటే వెంటనే కాదు, రాత్రి ఇంకా గంటలో పడుకుంటున్నాం, అరగంటలో పడుకుంటున్నాం, పాలు తీసుకోండి. పాలలో కాస్త మంచి పదార్థాలు ఏమైనా ఔషధాలు లాంటివి వేసుకొని, ఏం ఔషధాలు వేసుకుంటే తిప్పతీగ లాంటివి వేసుకోవచ్చు. అంటే మీ బాడీకి సరిపోతాయి. అవన్నీ మీరు ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించి చేయండి. ఎందుకంటే మీ శరీరానికి ఏం సరిపోతుందో ఏం సరిపోతుందో నాకు తెలియదు. సో ఏది సరిపోతుందో తెలుసుకొని మీరు అలాంటి శాకాహారం తిని శరీరాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అది రెగ్యులర్గా మంచి ఫుడ్ తినాలి. ఇష్టం వచ్చినట్టు తినేయకూడదు, ఏది పడితే తినేయకూడదు, ఎంత కావాలో అంత తినాలి. అవన్నీ చూసుకుంటూ చేయండి. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మనసును శుద్ధి చేసుకోవాలి. చక్కగా పరమాత్మను ఓంకారాన్ని ఓం చెప్పుకోండి మీరు, మనసు శుద్ధి అయిపోతుంది. అయితే మనసు కంటే బుద్ధి శుద్ధి అవుతుంది. మీకు ప్రాణాయామం చేస్తే కనుక మనసు శుద్ధి. ప్రాణాయామం ఎలా చేస్తామని ఒళ్ళంతా అలసిపోయి ఉంటుందంటే ఇవి కబుర్లు. ఇలాంటి కబుర్లు చెప్పకూడదు రామస్వామి గారు. మీరు అలసిపోయారు నిజమే, రాత్రి పడుకుంటారుగా, పొద్దున్న లేస్తారు, సూర్యోదయం కంటే గంట ముందు లేవండి, చక్కగా స్నానం అది చేసుకోండి, రెండు ఆసనాలు ఏంటి, రెండు ప్రాణాయామాలు చేయండి, అలా అలవాటు మొదలు పెట్టుకోండి. సూర్య నమస్కారం చేయండి చక్కగా. ఇందాక నేను సాకే సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా వేరే ఆసనాలు ఉన్నాయి, ఆ ఆసనాలు వేసుకోండి. చేసిన తర్వాత మీరు ప్రాణాయామం 2 సార్లు చేయండి, 3 సార్లు చేయండి. అంటే 3 సార్లు 3 సార్లు బయట గాలి వదిలి బిగబట్టండి, మళ్ళీ అట్లా లోపలికి గాలి పీల్చుకొని మళ్ళీ 3 సార్లు అట్లా బిగబట్టండి. అది మొదలు పెట్టండి. మొదలు పెడితే ఏమవుతుందంటే మీకు ఎంత అవుతుంది, అది 5 నిమిషాలు పట్టదు అంతకంటే. అప్పుడు చేసేటప్పుడు ఓం అని మనసులో అనుకుంటూ ఉండాలి, అనుకుంటూ చేయండి. అది ఈజీ. మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, మంచి ఆహారం తినటం ఈజీ. ఓకే, రెండు ఈజీ, సమస్య లేదు. 5 నిమిషాలు 10 నిమిషాలే చేయండి ఫస్ట్ స్టార్టింగ్లో. అలా ఒక సంవత్సరం చేసిన తర్వాత మళ్ళీ పెంచుకోండి. అయితే మీకు ఈ లోపల మీకు అమ్మ నాకు ఆ బద్ధకం పోయింది నేను చేసుకుంటున్నాను అన్నప్పుడు ఇంకా పెంచుకోండి. అట్లా రోజుకు 25 నిమిషాలకు వచ్చారంటే మీరు అసలు సాధించలేదంటూ ఉండదు, చేసేసుకోండి. ఓకేనా అంటే రామస్వామి గారు? సో తప్పకుండా చెయ్యొచ్చు. ఆసనాలు వేసినప్పుడు నిజంగా ఇది మటుకు గమనించానండి, ఏమేమి రోగాలు ఉన్నాయో అవి నివర్తించడం మొదలు పెడతాయి, తగ్గిపోవడం మొదలు పెడతాయి. కానీ ఒక రోజులో కాదు, 6 నెలలు సంవత్సర కాలం రెగ్యులర్గా వేస్తున్న వాళ్ళకి పోతాయి. ఎస్, పోవడమే కాకుండా వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. నేను 80 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళని చూశాను. అస్సలు కొంతమందికి సోరియాసిస్ వచ్చింది, ఆ రోగం వచ్చింది, వాళ్ళు ఈ ఆసనాలు వేస్తుంది పోయింది.
ఎస్, ఆసనాలతో మనకి రోగాలు నివర్తించబడతాయి. చక్కగా చేసుకోండి. ఫుడ్ మీద ఫోకస్ పెట్టండి, మంచి ఫుడ్ తినండి, అతిగా తినకండి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని పళ్ళు, కావాల్సిన పళ్ళు తినండి, కావాల్సిన నట్స్, కావాల్సిన కదా కుంభాలు కుంభాలు తినక్కర్లేదు. అరటి పండు బెస్ట్ మీకు. దాంతోపాటు ఏ ఏ ఫ్రూట్ ఏ సీజన్లో అవైలబుల్ ఉంటుంది. జామ పండు మనకు దొరుకుతుంది, చౌకగా దొరుకుతుంది. రేగి పండు, నేరేడు పండు. నేరేడు పండు అన్నాం కదా అని ఓ ఇంత గుత్తి తినక్కర్లేదు, ఓ 4-5 పళ్ళు తిన్నా సరిపోతుంది, దాని నుంచి వచ్చేది సరిపోతుంది. సో అలా ఎంత కావాలో అంత తీసుకొని మీరు వెళ్తూ ఉండొచ్చు అనమాట. ఈ స్వీట్లు చక్కెర మానేయండి. నేను చెప్తున్నా కానీ నేను మానలేనండి, నేనేమో తినేస్తూ ఉంటా, మీకు అందరికీ చెప్పేస్తూ ఉంటా. సో అది విశేషం ఏంటంటే అది వెజిటేరియన్స్కి ఈ స్వీట్ మీద మక్కువ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది తీపి కావాలి. జాగ్రత్త, మానేసాడు అంటే తగ్గించడానికి ప్రయత్నం చేయండి, మానేయక్కర్లేదు, తగ్గుతూ మెల్లమెల్లగా తగ్గిస్తుంటే అది సరిపోతుంది. కాబట్టి ప్రాణాయామం చేయొచ్చు, ఆసనాలు వేయచ్చు. మీరు సూర్య నమస్కారం చేయడానికి ఒక్కసారి సూర్య నమస్కారం చేయడానికి 5 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ప్రాణాయామం చేయడానికి 5 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఏంటి స్టార్టింగ్లో నేను చెప్పేది, అది రాను రాను పెంచండి. ఇంకో 10 నిమిషాలు ఆసనాలు వేస్తే ఇంకో 10 నిమిషాలు నేను ప్రాణాయామం చేస్తాను. అట్లా మెల్లగా సంవత్సరాల తరబడి చేసుకోండి, తొందరే ఉంది, హాయిగా 100 సంవత్సరాలు బతికేస్తారు. సో కంపల్సరీ రోజు సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా మనం ఇవి చేసుకోవాలి. సో ఒక మాట తప్పుతుంది, ఎందుకంటే రాత్రిపూట ఏదైనా పని మీద వెళ్తాము, తిరిగి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది, ప్రయాణం చేసి వస్తాము లేట్ అవుతుంది, లేకపోతే ఎవరికో ఏదో ఒంట్లో బాగాలేదు ఫోన్ చేసి ఉంటారు, మీరు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళతో, అయ్యో అని పాపం అంటారు, వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళకి సర్దు చెప్తారు, మళ్ళీ వస్తారు, లేకపోతే ఇలాంటివి ఏవో జరుగుతాయి, మీ ఇంటికి ఎవరో వస్తారు, ఇవన్నీ జరుగుతాయి. ఆ రోజుల్లో తప్పించి మిగతా రోజుల్లో చేసేసుకోవచ్చు కదా, చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, రేపు పొద్దున్న లేవాలంటే ఎర్లీగా పడుకోవాలి. సో ఇది మీకు అనుకూలత ఉందో లేదో మీ ఇంట్లో నాకు తెలియదు. కొంతమంది ఇళ్లలో టీవీలు పెట్టేస్తుంటారు, సౌండ్ వినిపించేస్తుంటే నిద్ర రాదు, ఎందుకంటే వాళ్ళకి తోచదు, వాళ్ళు అట్లా నరకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళు ఇవన్నీ చేయరు. సో మీరు కూడా జాగ్రత్తగా చూసుకొని ప్రయత్నం చేయండి, ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఆలోచించండి. ఇంట్లో వాళ్ళతో చక్కగా మాట్లాడుకొని సమయము సందర్భం సెట్ చేసుకోండి. వాళ్ళని కూడా మెల్లగా మొదలు పెట్టమనండి. పొద్దున్న 5-10 నిమిషాలు, అది కూడా స్నానం చేసిన తర్వాత. ఓకే, మనసులో ఓం అనుకుంటూ చేసుకోవచ్చు. మీకు తప్పకుండా మనసు శుద్ధి పొందుతుంది, బుద్ధి వికసిస్తుంది, తప్పకుండా మనకి ఆయుష్ కూడా పెరుగుతుంది. బాడీలో ఉన్న రుగ్మతలు మెల్లగా పోతాయి, ఒకేసారి టపామని పోవు, కానీ మెల్లమెల్లగా పోవడం మొదలు పెడతాయి. అబ్బో ఎంత ఎంజాయ్ చేస్తారంటే మీకే తెలియకుండా అది పోయింది అనిపిస్తుంది. సో ట్రై చేస్తారు కదా రామస్వామి గారు, ప్రయత్నం చేయండి. అలానే సాకే సుబ్రహ్మణ్యం నువ్వు కూడా నాయన, సో ఈ ప్రయత్నం చేసి చక్కటి సక్సెస్ పొందండి. చూస్తాను మీ ఇద్దరు చేసి నాకు ఒక సంవత్సరం తర్వాత, ఇప్పుడు జూలై మిడ్లో ఉన్నాం, సరిగ్గా సగంలో ఉన్నాము. సో నెక్స్ట్ ఇయర్ జూలై కల్లా మీరు ఈ ప్రయత్నం చేసి మీరు ఎంత సక్సెస్ పొందారో నాకు చెప్పాలి. అలానే మిగతా వాళ్ళు కూడా ఎవరు చేస్తున్నారు. ఇది మళ్ళీ ఇంకోసారి అడ్వైస్, నేను చెప్పడం వరకు వేదంలో ఏముంది, వేద శాస్త్రాలు ఏం చెప్తున్నాయో చెప్తాను. పాటించాలా వద్దా అన్నది మీ విషయం, అది సొంత విషయం. మీరు మీకు అడిగారు ప్రశ్న, నేను చెప్పాను జవాబు. ఉంటానండి. ఓం.